శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్కరం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మీనరాశి వారు, ఈ రాశి వారికి నేడు చాలా బాగుంది. అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా సమయంలో నెరవేరుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి బాగానే ఉంటుంటుంది. కానీ కాస్త ఇరువురికి అవతలి వ్యక్తికి మీకు కొంత మాట పట్టింపు వల్ల కొంతవరకు ఆర్థికపరమైనటువంటి నష్టం అనేటువంటిది కూడా ఏర్పడుతుంటుంది. కాస్త జాగ్రత్త వహించి మీ యొక్క కార్యాన్ని పరిపూర్తి చేసుకోండి. విద్యార్థులకు కూడా కొంత పట్టుదలతో శ్రమిస్తే తప్ప అనుకున్న కార్యం అనేటువంటిది సిద్ధించదు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.